రేపు నిన్న జరిగింది మనసును పిండుతున్నప్పుడు రేపటి గురించిన ఆలోచన మనిషిని భయపెట్టదు రుక్మిణి. అయినా చావుకు భయపడి గంగాధరం గారు నాకు అప్పచెప్పిన బాధ్యతను వదిలిపెట్టమంటావా చెప్పు?
ఇప్పుడు ఏం చేద్దాంరా?
అన్నయ్య, నా ప్రయత్నం ఏంటో నీకు తెలుసుకోవాలనుంది కదూ? అది ఇప్పుడు చెప్పను, చివరి నిమిషంలో చెప్తాను. చెప్పను, చేసి చూపిస్తాను. అది తిరుగులేని బ్రహ్మాస్త్రం. రాజీ మీదికి వదులుతున్నాను, కాసుకోమను.
ఏయ్, ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? అయినా మనందరం బయటికి ఎందుకు వెళ్ళాలి?
4-5 రోజుల్లో ఈ కొంప పోతుంది కనుక మీ చేతిలో చిప్ప పెట్టి వీళ్ళిద్దరు ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు కనుక.
చంపేస్తాను నిన్ను కూడా, చంపి బయటపడేస్తాను. ఏ లోకుగా ఉందా? నేను అంత చేతకాని వాళ్ళ కనిపిస్తున్నావా?
మా పరిస్థితిని అర్థం చేసుకోవాల్సింది పోయి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? పెద్దదానివి, విజయకు బుద్ధి చెప్పాల్సిన దానివి, నువ్వు కూడా అలాగే మాట్లాడతావా వదిన?
ఇదిగో ఇదే చెప్తున్నాను వినండి. ఇంకొకసారి ఇంట్లో ఇలాంటి గొడవ జరగకూడదు. ఈ ఇల్లు మందే, మనల్ని ఎవడు బయటికి గెంటలేడు. ఈ ఇల్లే కాదు, మన ఆస్తి కూడా మనకే వస్తుంది. అంతవరకు ఎవరన్నా నోరెత్తారో చంపి పాతేస్తాను.
అరుణ, ఇప్పుడు వేణు పరిస్థితి ఎలా ఉంది?
ప్రమాదం తప్పింది మేడం. సకాలంలో ట్రీట్మెంట్ ఇప్పించినందుకు అతను బతికి బయటపడ్డాడు.
సరే, వేణుగయ్యే ట్రీట్మెంట్ ఖర్చంతా నేనే భరిస్తానని చెప్పు.
ఓకే,
కాసేపట్లో నేను అక్కడికి వస్తాను.
అలాగే మేడం, ఉంటాను.
ఆ పార్సల్లో బాంబు ఎవరు పెట్టుంటారు? నన్ను చంపాలనేంత కక్ష ఎవరికుంటుంది? నాకంత శత్రువులు ఎవరున్నారప్పా? ఒకవేళ ఇది ఆ కృష్ణ పని కాదు కదా. Hello hello hello.
అరే రాజేశ్వరి గారు, ఇప్పుడే కదా ప్రమాదం జరిగింది, అప్పుడే బయట తిరిగేస్తున్నారు.
ఓ, ఈ వార్త అప్పుడే నీ వరకు చేరిందా?
ఎందుకు రాదు? మీలాంటి ప్రముఖ వ్యక్తుల మీద హత్యా ప్రయత్నం అంటే మాటలు కాదు. నాకైతే చాలా బాధ అనిపించింది. అందుకే యోగక్షేమాలు కనుక్కుందామని ఫోన్ చేశాను. ఏదేమైనా మీ టైం బాగున్నట్లేదు. అడుగడుగునా మీకు తెలియకుండానే.
ఎవరో పనికి మాలినవాడు సరిగా పేలని బాంబు పెట్టి బెదిరించాడులే.
ఏదైతేనే బాంబు ప్రయోగం జరిగిందా లేదా?
జరిగితే
జాగ్రత్త, ఇలా శత్రువులు పెంచుకోవటం ప్రమాదం.
నా శత్రువుల సంగతి సరే, ముందు నీ సంగతి చూసుకో.
నాకేంటి?
అలా తేలిగ్గా తీసిపారేకు. నేనిలా నా మీద కక్షతో ఎవరో బాంబు పంపించారని, నీ మీద అనుమానంగా ఉందని కంప్లైంట్ ఇచ్చాననుకో, పోలీసులు డొంకలాగితే తీగంతా బయటపడుతుంది. అప్పుడు అసలే ఆస్తులు పోగొట్టుకుని టెన్షన్లో ఉన్న నువ్వు ఇంకా ఇరుక్కుంటావు. జాగ్రత్త.
Damn it.
Idiot, బెదిరిస్తున్నాడు.
అన్నయ్య, పుట్టినప్పటి నుండి ఈ ఇల్లు, ఆ కొండలు ఆడి పాడి తిరిగాం. మరో 2-3 రోజుల్లో
చంద్ర, నిరాశపడకు. నేను అదే ఆలోచిస్తున్నాను రా.
నాకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేయకు. ఎలా ఎలా దక్కించుకోవాలి ఈ ఆస్తులు?
నాకు నమ్మకం ఉంది,
కానీ నాకు నమ్మకం చచ్చిపోతుంది అన్నయ్య.
ఏదైనా మనకు మంచి జరుగుతుంది. మనం ఈ ఆపద నుంచి బయటపడతాం రా.
ఏ మంత్రమూ మనల్ని కాపాడలేదు, ఒక్క రాజీ మనసు మారితే తప్ప.
చచి, ఆ రాజీ మాట ఎత్తకు.
అదే అదే ఆ అహంభావమే మనల్ని ఈ రోజున పాతాళానికి తొక్కేసింది. ఏదో జరిగింది ఆ రాజీకి మన వలన ఎక్కడో నష్టం జరిగింది.
అలాంటిదే ఉండదు. ఆ రాజీకి మొదటి నుంచి మన ఆస్తి మీద కన్ను పడింది. తెలివిగా దక్కించుకోవాలని చూస్తుంది.
అన్నయ్య, నీకన్నా వయసులో చిన్నవాణ్ణి, ఇలా అంటున్నానని ఏమనుకోకు. నీ గుండెల మీద చేయి వేసుకుని చెప్పు, తప్పుడు పనులు చేసింది మనమా ఆ రాజయ్య? ఏ రోజైనా నాన్నగారిని మనం ప్రశాంతంగా బ్రతకనిచ్చామా?
అది మన కుటుంబ విషయం, దానికి రాజీకి సంబంధం ఏంటి?
ఉంది, సంబంధం ఉంది. మన ఆస్తులు మన నుండి కాపాడాలనే ఆ రాజీ ప్రతి నిమిషం తపన పడేది. మనం మారాలని ఎప్పుడూ కోరుకునేది. కానీ అది అలా జరగలేదు. అందుకే నాన్నగారు విల్లు అలా రాశారు.
సరే, ఒప్పుకుంటాను. నేను, నువ్వు, మన ఇంట్లో అందరం చెడ్డవాళ్ళమే. అంత మాత్రాన ఇంత పెద్ద శిక్ష?
ఇప్పుడు ఆలోచించాల్సింది అది కాదు, ఎలా ఈ గండ నుంచి బయటపడాలి అని.
సరే, ఓ పని చేద్దాం. ఆ రాజీతో రాజీ పడే కన్నా రుక్మిణిని మంచి చేసుకోవటం బెటర్.
అది కాదన్నయ్య, అందరం కలిసి కూర్చుని మాట్లాడుకుంటే బాగుంటుందేమో.
సరే పద.
వదినా, మీరా? రండి. అన్నయ్యలు రాలేదా?
మా ఇంట్లో నీకు జరిగిన అవమానానికి మొహం చెల్లక నీ ముందుకు రాలేకపోతున్నారు. యాండి రండి, రుక్మిణి పిలుస్తుంది.
అన్నయ్య,
వద్దమ్మా, నన్ను అలా పిలవద్దు. నీ విషయంలో నేను చాలా దారుణంగా ప్రవర్తించాను.
క్షమించమని అడగడానికి కూడా మాకు నోరు రావట్లేదమ్మా.
నేను అవన్నీ మనసులో పెట్టుకోలేదు. మీరు లోపలికి రండి.
రండి, కూర్చోండి. కూర్చో అన్నయ్య.
చూడు చెల్లెమ్మా, ఆ రోజు అలా ప్రవర్తించడంలో అర్థం ఉంది. కానీ ఆ రోజు అలా చేసింది నీ మీద కోపంతో కాదమ్మా. నీకైనా నాకైనా నాన్నగారి పరువు ముఖ్యం. ఆయన ఇప్పుడు మన మధ్య లేరు కాబట్టి ఆయన పిల్లలుగా ఆయన పేరు ప్రతిష్టలు ఇప్పుడు మనం నిలబెట్టాలి.
అన్నయ్య, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు.
10 మందిలో గంగాధరం గారికి పెద్ద భార్య ఉందని, ఆమెకు కూతురుందని ఆ రహస్యం బయటపడటం ముఖ్యమా? మనలో మనం నిజానిజాలు తెలుసుకుని కలిసిపోవటం ముఖ్యమా?
గంగాధరం గారు మా నాన్నగారు. ఆయన కూతురు నన్ను చెప్పుకోదలుచుకుంటే నాకిన్ని రోజులు పట్టేది కాదు. నాన్నగారి పరువు మర్యాదలు దృష్టిలో పెట్టుకోబట్టే ఇన్నాళ్ళు అజ్ఞాతంగా ఉన్నాను. నిజానికి ఆ రోజు కూడా నేను వచ్చేదాన్ని కాదు. రాజీ బలవంతం మీదే వచ్చాను.
అదే మేము చెప్పదలుచుకున్నాం. రాజీకి మా మీదున్న పగ వల్ల ఆ రోజు నిన్ను ఒక పావులా వాడుకోవాలని చూసింది. అది గ్రహించాను కాబట్టే నిన్ను ఆదరించాలని మనసులో ఉండి కూడా 10 మంది కోసం అవమానపరచాల్సి వచ్చిందమ్మా.
ఆ రోజు నుంచి మీ అన్నయ్య నిన్ను కలవాలని, క్షమించమని అడగాలని అనుకుంటూ ఉండేవారు. ఇదిగో ఇప్పటికి కుదిరింది.
నిజమే, మా స్వార్థం కోసం నిన్ను అవమానించినందుకు మమ్మల్ని క్షమించమ్మా.
ఇందులో క్షమాపణల ప్రసక్తే ఉంది. ఆ విషయం నేను ఆ రోజే మర్చిపోయాను. మనందరం కలిసాం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది.
రుక్మిణి, నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి.
ఏంటో చెప్పొదినా.
మమ్మల్ని వదినా వదినా అంటుంటే మాకెంతో ఆనందంగా ఉందమ్మా.
రుక్మిణి, ఇప్పటికైనా మా పరిస్థితి నీకు అర్థమైందా?
అర్థమవుతోంది. దీనికి కారణం ఎవరో కూడా అర్థమవుతోంది.
వద్దమ్మా, మా పరిస్థితికి మాదే బాధ్యత. ఇంకెవరినీ నిందించే స్థితిలో లేమిప్పుడు.
మీరింత అమాయకులు కాబట్టి ఆ రాజీ మిమ్మల్ని ఇలా సాధిస్తోంది.
పేర్లెందుకులేమ్మా, అంగరంగ వైభవంగా బతికాం. ఇప్పుడు ఇలా రోడ్డున పడి అన్నమో రామచంద్ర అని అడుక్కు తినాల్సి వస్తుంది. దానికి కారణం ఆ మహాతల్లే కదూ.
అవును, నిజమే.
నా వాళ్ళందరూ కూడా ఆవిడ మూలంగా కష్టాలు పడుతున్నారు. ఎందుకు ఇలా పగబట్టిందో?
అసలు నీ వాటా నువ్వు వద్దనడం కూడా తప్పే. ఇక్కడ నీ త్యాగాన్ని తప్పు పట్టడం లేదు. ఆ రాజీ స్వార్థానికి నువ్వు బలైపోతున్నావనేదే మా బాధ.
నీకన్నీ తెలుసమ్మా. ఆ రాజీ మీద నేను చాడీలు చెప్పడం లేదు. మొత్తం గంగాధరం గారి ఆస్తంతా మింగేసింది.
నువ్వు తలుచుకుంటే సగం ఆస్తి నీకు మాకే దక్కుతుందమ్మా.
ఒకవేళ నీ వాటా నువ్వు వద్దనుకున్నా అది నీ పుట్టింటి వాళ్ళకే ఉంటుంది కదా.
పిల్లల భవిష్యత్తు ఏంటో తెలియక అల్లాడిపోతున్నాం. తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతుందమ్మా.
నేనేం చేయగలను?
నీ శక్తి నీకు తెలియటం లేదమ్మా. ఈ విషయంలో నువ్వే రాజీతో మాట్లాడగలవు. రాజీ నీ మాటే వింటుంది. మాకీ ఆస్తులు అవసరం లేదు, కానీ మా పిల్లల గురించి ఆలోచించాల్సి వస్తుంది. మా కుటుంబంలో మనిషిగా నీకు బాధ్యత ఉందనుకుంటే నువ్వే ఆ రాజీని నిలదీస్తావు.
అవును, ఇది నా కుటుంబ సమస్య. నేను రాజీతో మాట్లాడాలి. మనకు న్యాయం జరగాలి. నేను రాజీని నిలదీస్తా. అవును, రాజీని నిలదీస్తా.